శ్రీమాత్రే నమః. మీ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని తెలిపే సంకేతాలు ఇవే. ఇంట్లో డబ్బు ఉండకపోవడానికి చాలా కారణాలున్నాయి. మీ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోయేందుకు ఇంట్లో జరిగే పరిణామాలే కారణం. దీని వెనుక కొన్ని ముఖ్యమైన కారణాలున్నాయి. డబ్బు సంపాదిస్తున్నా డబ్బుకు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. చేతిలో డబ్బు లేదని ఇంట్లో కొన్ని పరిస్థితులు పదే పదే చెబుతుంటాయి. మన ఆర్థిక పరిస్థితి సరిగా లేదని తెలిపే సంకేతాలేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ఆచార్య చాణక్యుడు మన ఆర్థిక పరిస్థితి బాగోలేనప్పుడు ఏం జరుగుతుందో వివరించాడు. మీ ఇంట్లోని అద్దాలు తరచుగా పగులుతుంటే, ఈ సంఘటన పదే పదే రిపీట్ అయితే ఆర్థిక ఇబ్బందులు తప్పవని అర్థం. ఎట్టి పరిస్థితుల్లోనూ పగిలిన అద్దాన్ని ఇంట్లో పెట్టుకోవద్దు. అద్దం పగిలితే ముందుగా దాన్ని మార్చండి. హిందూ మతం ప్రకారం తులసి మొక్కకు పవిత్ర హోదా ఉంది. సాధారణంగా ఉదయం నిద్రలేచిన వెంటనే తులసి మొక్కకు నీళ్లు పోసే సంప్రదాయం ఉంది. చాణక్యుడి ప్రకారం మీ ఇంట్లో మీ తులసి మొక్క ఎండిపోతుందా? అలా అయితే ఇది ఖచ్చితంగా ఆర్థిక సమస్యకు సూచన. ఒక్కోసారి ఇంట్లో తులసి మొక్క ఎండిపోవడం చూస్తుంటాం. తులసి మొక్కకు సరిగా నీరు పోయకపోయినా ఇలా జరగవచ్చు. కానీ నీరు పోసినా ఎండిపోతుందంటే మీ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని అర్థం. మీ ఇంట్లో కారణం లేకుండా తరచు గొడవలు పడుతుంటే, చిన్న కారణానికే కుటుంబ సభ్యుల మధ్య మాటల యుద్ధం జరుగుతుంటే ఇది ఆర్థిక సమస్యలకు సూచన. చాణక్యుడి ప్రకారం ఇది గ్రహదోషం లేదా వాస్తుదోషం వల్ల కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. మీకు ఇలాంటి సమస్య కనిపిస్తే వెంటనే నిపుణులను సంప్రదించి పరిష్కారం కనుక్కోండి. సాధారణంగా ప్రతి ఇంట్లో దేవుడిని పూజిస్తారు, దైవారాధన చేయాలి, భక్తితో భగవంతుని స్మరిస్తే చాలు. కానీ కొన్ని ఇళ్లలో మాత్రం అలాంటి కార్యకలాపాలు జరగడం లేదు. భగవంతుడిని పూజించే ఆచారం పాటించని వారు డబ్బు లేక ఇబ్బంది పడుతుంటారు.